Hello hi, ఈరోజు షార్ట్ వీడియో కింద long video link ఎలా ఇవ్వాలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకు ఇటువంటి లింక్స్ ఇవ్వడం చాలా వరకు రాదండి. అంతెందుకండి, నాకే మొన్నటి వరకు రాదు. చాలా టెక్ ఛానల్స్ అయితే నేను చూశాను, క్లియర్గా ఎవరు చెప్పట్లేదు. నేను సింపుల్గా మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎవరికైనా రాని వాళ్ళకు ఉపయోగపడుతుందని. చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఉపయోగపడుతుందనమాట. ఇలా మన ఛానల్ అయితే ఓపెన్ చేసుకుంటాం కదా, యువర్ ఛానల్లోకి వెళ్తే మన వీడియోస్ అన్నీ మనకు కనిపిస్తాయి. యూట్యూబ్ ఓపెన్ చేశాక మన ప్రొఫైల్ అయితే కనిపిస్తుంది. అది ఓపెన్ చేస్తే మన ఛానల్ అనేది ఈ విధంగా స్క్రీన్ చూపిస్తుంది. ఫస్ట్గా మనం ఏం చేయాలంటే, ఏ షార్ట్స్ మనం అప్లోడ్ చేయాలి, ఆ షార్ట్ ఏ షార్ట్ కింద మనం long video link ఇవ్వాలని అనుకుంటున్నామో ముందుగా మనం ప్లాన్ చేసుకోవాలి. తర్వాత వైటీ స్టూడియో ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. వైటీ స్టూడియో యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరికి వైటీ స్టూడియో మీద కొంచెం అవగాహన అనేది ఉంటుంది కదా. వైటీ స్టూడియోలో మనకి చాలా ఆప్షన్స్ అయితే చూపిస్తాయి. అవన్నీ ఒకసారి మనం వివరంగా చూసుకుందాం. ఇప్పుడు మనం వైటీ స్టూడియో అనేది ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసుకున్నాక ఇలాగ మనకి ఫైవ్ కింద చూడండి, ఫైవ్ ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాయి కదా. సెకండ్ ఆప్షన్ వచ్చేసి చూడండి, కంటెంట్ అని ఉంది చూడండి. కంటెంట్ అనే అది అది మనం క్లిక్ చేసిన తర్వాత మనకి వీడియోస్, షార్ట్స్ అవన్నీ ప్లే అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఫస్ట్ వీడియోస్ అని ఉంది, నెక్స్ట్ షార్ట్స్, తర్వాత లైవ్, ప్లేలిస్ట్ అని ఉంది కదండి. ఫస్ట్ షార్ట్స్ అనేది మనం క్లిక్ చేసుకోవాలన్నమాట. షార్ట్స్ క్లిక్ చేసిన తర్వాత మనకి షార్ట్స్ చూపిస్తుంది. ఇప్పుడు లాంగ్స్ మీద ఉంది కాబట్టి లాంగ్స్ చూపిస్తుంది అనమాట. ఓకేనా అండి. మనం ఇప్పుడు షార్ట్స్ క్లిక్ చేద్దాం. షార్ట్స్ క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఏ వీడియోకైతే, ఏ షార్ట్కి అయితే మనం long video link ఇవ్వాలనుకుంటున్నామో ఆ షార్ట్ అనేది మనం తీసుకోవాలి. నేను ఇక్కడ డబ్బులే డబ్బులు అని ఉంది చూడండి, ఆ షార్ట్కి long video link ఇద్దామని అనుకుంటున్నా. ఇలా ప్రెస్ చేసిన తర్వాత స్క్రీన్ మనకి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి కింద చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. యాడ్ డిస్క్రిప్షన్ అని, పబ్లిక్ ఇలా ఉన్నాయి కదా. నెక్స్ట్ అక్కడ రిలేటెడ్ వీడియో అని ఉంది చూడండి. రిలేటెడ్ వీడియో అని క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా స్క్రీన్ అయితే ఇస్తుంది. ఈ విధంగా స్క్రీన్ లాంగ్స్ అండ్ షార్ట్స్ కూడా ఈ విధంగా చూపిస్తాయన్నమాట.
ఏ లాంగ్ వీడియో అయితే మీరు లింక్ ఇవ్వాలి అనుకుంటున్నారో ఆ లాంగ్ని మీరు ప్రెస్ చేయాలి. నేనైతే నా జీతం my salary అని ఉంది చూడండి, అది ప్రెస్ చేస్తున్నాను అనమాట. అది ప్రెస్ చేసిన తర్వాత స్క్రీన్ ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత చూడండి, ఆల్రెడీ రిలేటెడ్ వీడియో అన్న దగ్గర యాడ్ అయింది చూసారా. నెక్స్ట్ పైన సేవ్ అని ఉంది చూడండి, సేవ్ బ్లాక్ కలర్లో ఉంది కదా, పైన సేవ్ అన్న దాన్ని క్లిక్ చేసినట్టయితే యాడ్ అయిపోతుందండి. long video link అనేది యాడ్ అవుతుందన్నమాట. చూడండి, నాకైతే యాడ్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.